మా ఊరికి పాసిమ్ సునీల్ గారు, గూడూరు ఎమ్మెల్యే గారు వచ్చారు. ఈరోజు నేను కూడా ఒక అర్జీ ఇవ్వబోతా ఉన్నాను. రేషన్ కార్డు లేదు నాకు, రేషన్ కార్డు అలాగే ఇంటి స్థలం కూడా లేదు నాకు. నేను బెంగళూరులో, హైదరాబాద్లో ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తూ ఉన్నాను. నాకు రేషన్ కార్డు, ఇంటి స్థలం కోసం పాసిమ్ సునీల్ గారు, మా గూడూరు ఎమ్మెల్యే అయిన పాసిమ్ సునీల్ గారికి అర్జీ ఇవ్వబోతా ఉన్నాను. ఏదో రెండు ముక్కలు రాసాను దీంట్లో, నాకు అమ్మ లేదు, నాన్న లేడు. సో దాన్ని రాసి తీసుకెళ్ళి ఇవ్వబోతా ఉన్నాను. మేబీ హోప్ ఆయన కన్నా దీన్ని తీసుకుని నాకు నా నా సమస్యకు పరిష్కారం కానీ చేస్తే బాగుంటుంది. నా అర్జీ చదువుతాను చూడండి. గూడూరు ఎమ్మెల్యే గారికి నా అర్జీ. తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. గౌరవనీయులైన మా గూడూరు ఎమ్మెల్యే పాసిమ్ సునీల్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అయ్యా, నాకు అమ్మ నాన్న లేరు. నాకు రేషన్ కార్డు మరియు ఇల్లు వేసుకునేదానికి సరిపడా స్థలము ఇచ్చి నాకు సహాయము చేయగలరు అని ఆశిస్తున్నాను. నేను ప్రస్తుతం నా బంధువుల ఇంట్లో ఉంటున్నాను. నా వృత్తి ఫుడ్ డెలివరీ బాయ్గా హైదరాబాద్, బెంగళూరులో పనిచేస్తున్నాను. ఇట్లు నేను ఈశ్వరవాక గ్రామవాసి. నా పేరు చింతు వేణుగోపాల్. Thank you. మా ఊరు చాలా బాగుంటుంది అసలు. ఇది మా ఊర్లో కోట. చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఇది కొంచెం భయంకరంగానే ఉంటుంది. ఆయన వచ్చినట్టున్నారు, మనం అర్జీ ఇచ్చేదానికి టైం అయింది. Okay, bye bye. ఈ కోటను మళ్ళీ చూపిస్తాను నేను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్.